హాయ్ హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కరెన్సీ నగర్కి ఆయుష్ హాస్పిటల్కి మరియు కనకదుర్గ కాలనీకి దగ్గరలో ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ప్లస్ వన్ న్యూ బిల్డింగ్ అనేది సేల్ వచ్చిందండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి అలాగే చివరి వరకు చూడండి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ప్రసాదం పాడు ప్రైమ్ లొకేషన్ లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది సేల్ వచ్చిందండి ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉండే బిల్డింగ్ అండి ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి ఇరవై అడుగుల రోడ్డు అండి ఇది వెడల్పు పద్దెనిమిది అడుగులండి లోతు వచ్చేసరికి నలభై ఏడున్నర అడుగులండి ఇది మొత్తంగా వంద గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి ఇది గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక బెడ్రూమ్ ఫ్లాట్ లా కన్స్ట్రక్షన్ చేశారండి ఫస్ట్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా అనేది కన్స్ట్రక్షన్ చేశారండి లోపలంతా కూడా టైల్ ఫినిషింగ్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి అలాగే కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ చేసి ఉన్నాయండి అలాగే పిఓపి సీలింగ్ అయితే చేసి ఉందండి ఇక్కడ స్టేర్ కేస్ అనేది స్టీల్ రైలింగ్ తో ఇచ్చారండి అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి ఇక్కడ మనం చూసుకుంటే బయటంతా కూడా టైల్ ఫినిషింగ్తో ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి బయట పార్కింగ్ కూడా సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి ఇప్పుడు ఇది కేవలం ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి రేటు మాత్రం ఏమి ఫైనల్ కాదండి కూర్చొని మాట్లాడుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి అలాగే ఈ ప్రాపర్టీని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతా ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను థ్యాంక్ యూ